నేటితో పరకామణి కేసు విచారణ పూర్తి కానుంది. రేపు హైకోర్టుకు సీఐడీ అధికారులు విచారణ నివేదిక సమర్పించనున్నారు. విచారణ అధికారిగా సీఐడీ అడిషనల్ డీజీ రవిశంకర్ అయ్యనార్ను ఏపీ హైకోర్టు నియమించింది. టీటీడీ మాజీ చైర్మన్లు yvsubbareddy, కరుణాకర్ రెడ్డి, అప్పటి ఈవో ధర్మారెడ్డి సీఐడీ విచారించింది. మొత్తం 35 మందిని అధికారులు విచారించారు. కేసు విచారణకు వెళ్తున్న సమయంలో రైల్వే సీఐ సతీష్ కుమార్ అనుమానాస్పద మృతి చెందడం సంచలనంగా మారింది. చెన్నై, బెంగళూరు, విశాఖ, హైదరాబాద్, తిరుపతిలో నిందితుడు రవికుమార్ ఆస్తుల్ని అధికారులు పరిశీలించారు. తిరుపతి రెండో అదనపు కోర్టు సిబ్బందిని సైతం విచారించారు. మొత్తం 156 పేజీల నివేదిక సిద్ధం చేశారు అధికారులు. పరకామణి కేసుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, ఇప్పటి వరకు విచారణలో ఎలాంటి విషయాల్ని రాబట్టగలిగారు?
కేసు దాదాపు తుది దశ, చివరి దశకు చేరుకుంది. విచారణ ఎంత పూర్తయింది. అక్టోబర్ 27వ తేదీన హైకోర్టు ఆదేశానుసారం సిఐడి డీజీ రవిశంకర్ అయ్యనారు విచారణ అయితే చేపట్టారు. దాదాపు 8 మంది అధికారులు మొత్తం నెల 10 రోజుల పాటు విచారణ అయితే కొనసాగుతూ వచ్చింది. ఇవాళ విచారణ పూర్తి చేసి రేపు హైకోర్టుకు తన తుది నివేదికను సబ్మిట్ చేయబోతున్నారు. కోర్టు ఆదేశానుసారం విచారణ చేపట్టిన నేపథ్యంలోనే రకరకాల అంటే అప్పుడు గత ప్రభుత్వ హయాంలో పనిచేసినటువంటి టీటీడీలో పనిచేసినటువంటి గత చైర్మన్గా పనిచేసినటువంటి yvsubbareddy, కరుణాకర్ రెడ్డి, అలాగే ధర్మారెడ్డి వీరందరినీ కూడా విచారించింది. అలాగే ఈ పరకామణి కేసు సంబంధించినటువంటి మొత్తం 35 మంది మా వాంగ్మూలాలు కూడా సిట్ అధికారులు అయితే తీసుకున్నారని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా రవికుమార్ చేపట్టినటువంటి పరకామణి చోరీ కేసు విషయంలో ఎందుకు లోక్ అదాలత్ ద్వారా రాజీ చేశారు అనే కోణంలో పూర్తి స్థాయి విచారణ అయితే విచారణ సాగింది. ఈ విచారణలో భాగంగానే దాదాపు కోర్టుకు సంబంధించినటువంటి అదే సెకండ్ ఏడీజే వద్ద లోక్ అదాలత్ ద్వారా రాజీ చేసినటువంటి సిబ్బందిని కూడా పిలిపించి విచారించారు. అయితే ఇదే క్రమంలోనే 35 మంది దగ్గర విచారణ చేపట్టినటువంటి దాదాపు 156 పేజీల నివేదికనైతే సిట్ అధికారులు అయితే సిద్ధం చేశారు. రేపు హైకోర్టుకు అయితే సబ్మిట్ చేస్తున్నారు. అయితే ఈ విచారణ జరుగుతున్న క్రమంలోనే అప్పుడు కేసు పెట్టినటువంటి సతీష్ కుమార్ అనే సిఐ సైతం అనూహ్యంగా అనుమానాస్పద మృతికి చెందడం మరో సంచలనంగా మారుతూ ఉంది. ఈ విచారణ క్రమంలోనే కొంతమంది ఒత్తిళ్లు కూడా లోనయ్యారని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. వీటికి సంబంధించి ఆధారాలన్నింటినీ కూడా సేకరించారు. అదే కాకుండా రవికుమార్ సంబంధించినటువంటి ఆస్తులన్నింటినీ కూడా ఎక్కడెక్కడ గత 30 సంవత్సరాలుగా పరకామలో పనిచేస్తున్న రవికుమారు ఎంత ఆస్తులు కూడగట్టారు, ఎవరెవరి పేరు మీద బదలాయి చేశారు, ఈ కేసు రాజీ చేసేందుకు ఎవరెవరు ప్రయత్నించారు అనే కోణంలో పూర్తిగా విచారణ అయితే సాగిస్తూ వచ్చారు. ఆ విచారణ అంతా కూడా నివేదికను సిద్ధం చేసినటువంటి సిఐడి అధికారులు రేపు హైకోర్టుకు సబ్మిట్ చేస్తున్నారు. విచారణ అనంతరం హైకోర్టుకు ఇచ్చిన నేపథ్యంలో తుది నిర్ణయం హైకోర్టు తీసుకుని వాటికి సంబంధించిన ఆ విచారణలో ఉన్న అంశాలన్నింటినీ కూడా పరిశీలించి ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందని చెప్పి కూడా ఉత్కంఠత ఆసక్తిగా నెలకొంటా ఉంది. అయితే సిట్టు దాదాపు రాజకీయ పరంగా కొంతమంది నాయకులు సైతం పరకామంలో చోరీకి పాల్పడి చోరీకి ప్రోత్సహించి లోక్ అదాలత్ ద్వారా కేసు రాజీ చేసే ప్రయత్నం చేసిన అధికారులందరినీ కూడా శిక్షించాలని చెప్పేసి రాజకీయ పక్షాల నుంచి కూడా తీవ్ర ఒత్తిడి అయితే వస్తూ ఉంది. వీటి మీద కూడా కోర్టు ఏ విధంగా చర్య తీసుకుంటుందని కూడా ఆసక్తిగా నెలకొనింది. ఆ పరిణామాలన్నీ కూడా మరి కొద్ది రోజుల్లో తెలుస్తాయి. అయితే ఈ విచారణ అంతా కూడా వాళ్ళతో పూర్తయింది. రేపు 27 రేపు అక్టోబర్ 2వ తేదీన కోర్టుకైతే సబ్మిట్ చేస్తూ ఉంది. సింధు.
Thank you Ravi Varma.